వల్లి భాగ్యం చేసిన మోసాన్ని తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న రామరాజు దండం పెట్టి క్షమించమని అడిగిన భాగ్యం అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాగైనా భాగ్యం మోసాన్ని బయట పెట్టాలని నర్మద ప్లాన్ చేస్తే నర్మద ప్లాన్ని తిప్పికొట్టి భాగ్యం మరో ప్లాన్ చేస్తుంది. అప్పుడే ఇక భాగ్యము చేసిన ప్లాన్కి అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చెంబులో ఉన్న నగల్ని తీయడానికి ప్రతి ఒక్కరూ కూడా శ్రాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమకి మాత్రం వాళ్ళు చేసిన మోసాన్ని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ప్రేమ కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది నర్మద వంక. ఎలాగైనా సరే సాధించాలని నర్మద అయితే పట్టుబడుతుంది. అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రేమ ప్రేమ కూడా చెంబులో చెయ్యి పెట్టి తీయడానికి చాలా ప్రయత్నిస్తూనే ఉంటుంది. అయినా ఎవ్వరి వల్ల కాదు. తర్వాత ధీరజ్ అయితే చూస్తాడు. ధీరజ్ కూడా చెంబులో చెయ్యి పెట్టి నగల్ని తీయాలనుకుంటాడు. ధీరజ్ వల్ల కూడా కాదు. అందరూ నగల్ని తీయడానికి ప్రయత్నిస్తున్నారని ఆనందరావు కూడా భయపడుతూ ఉంటాడు. ఇంతలో సాగర్ అయితే మీ ఎవ్వరికీ కూడా చేత కాదు, నేనున్నాను కదా, నేను ట్రై చేస్తాను అని ధీరజ్ వస్తా సాగర్ వస్తాడు. ఇక సాగర్ వచ్చి చెంబులో చెయ్యి పెడతాడు. ఎంతమంది సరే ఆ చెయ్యిలో చెంబులో నుంచి నగళ్ళు తీయాలనుకున్నా ఎవ్వరి వల్ల కూడా కాదు. అందరూ కూడా ప్రయత్నించినా సరే ఇక ఎవ్వరు కూడా నగల్ని తీయలేకపోతారు. నర్మదా ప్రేమ తాము వేసుకున్న ప్లాను ఫెయిల్ అయిపోతుందేమో అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంతలో ఇక తిరుపతి వచ్చి ఇదంతా కూడా నిపుణుల పర్యవేక్షణలోనే జరగాలి, అంటే నా పర్యవేక్షణలోనే జరగాలి, నేనే తీస్తాను అని అంటూ ఇక చెంబులో అయితే చెయ్యి పెట్టి గట్టిగా చెంబుని కిందకి నేలకేసి కొట్టడంతో చెయ్యి అయితే ఇక చెంబులోకి వెళ్తుంది. దాంతో ఒక్కసారే నా చెయ్యి చెంబులోకి వెళ్ళింది, ఇప్పుడు నగల్ని బయటికి తీస్తాను అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ముఖ్యంగా భాగ్యం అలాగే వల్లి ఇద్దరు వాళ్ళ బండారం బయటపడిపోతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు. నువ్వు సూపర్ బాబాయ్, నగల్ని బయటికి తీ బాబాయ్, నగల్ని బయటికి తీ అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక నగల్ని బయటికి తీయడానికి తిరుపతి ప్రయత్నిస్తూ ఉండగా తన చెయ్యి చెంబులో దూరిపోతుంది. చెయ్యి రావడం లేదు బావా అని తిరుపతి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మదా అయితే లాభం లేదు, ఆ చెంబుని కోసేసి నగల్ని బయటికి తీయాల్సిందే అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇంకా నర్మద ఆ చెంబుని కొయ్యడానికి రంపం తీసుకురావడానికి వెళ్తూ ఉండగా భాగ్యం ఆపి, ఏంటమ్మాయి ఏమనుకుంటున్నావు ఆ చెంబు గురించి? పూజ కోసం ప్రత్యేకంగా అక్కడి నుంచి నేను తీసుకువచ్చిన చెంబు అది, దాన్ని నువ్వు కట్ చేస్తే ఎలా కుదురుతుందనుకుంటున్నావు? సాంప్రదాయాలు అవి ఇవి మర్చిపోయావా నువ్వు అని అంటూ ఉంటుంది భాగ్యం. అయితే చెంబు నేను నా పుట్టింటి దగ్గర నుంచి మా అమ్మాయి వ్రతం చేసుకోవడానికని తీసుకొచ్చాను. నువ్వు అవన్నీ ఆచారాలు సాంప్రదాయాలు పక్కన పెట్టి వితండవాదం చేస్తూ చెంబుని కట్ చేస్తానంటావేంటి అని భాగ్యం అంటూ ఉంటే, పిన్నిగారు నగలకి పూజ చేస్తే దోషం మొత్తం కూడా పోతుంది అని నర్మద అంటూ ఉంటుంది. అవును వదిన గారు, పూజ చెయ్యాలి కదా నగలకి అని అంటూ ఉంటుంది వేదవతి. తరువాత ఇక నగలన్నిటికీ కూడా పూజ చేస్తూ చేతిలో చెంబు దూరిపోయిన తిరుపతిని పూజ దగ్గర కూర్చోబెట్టి ఆ చెంబుకైతే పూజ చేస్తారు. అలా నర్మద ప్రేమ వేసిన ప్లాన్ అయితే ఫెయిల్ అయిపోతుంది. వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టి మనం విజయం సాధించామని వల్లి భాగ్యం ఇద్దరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం అయితే మన దెబ్బకి వాళ్ళ ముఖాలు చూసావా ఎలా మారిపోయాయో అని భాగ్యం అంటూ ఉంటుంది. అవునమ్మా, నా నగల్ని అవి గిల్టు నగలని బయట పెట్టాలని ఈ వ్రతాన్ని చేయించారు. ఆ గిల్టు నగలని బయట పెట్టి మనం చేసిన మోసాన్ని మన బండారాన్ని అందరి ముందు బయట పెట్టాలని వాళ్ళు ప్లాన్ చేశారమ్మా. ఎక్కడ నా బా దూరం అయిపోతాడో అని నేను ఎంతో బాధపడ్డాను. కానీ నువ్వు వేసిన ప్లానుతో మొత్తం కూడా సెట్ అయిపోయింది అని అంటూ ఉంటుంది వల్లి. అయితే అప్పుడే చూడమ్ముడు, మనల్ని పడగొట్టాలని మనల్ని తొక్కేయాలని వాళ్ళు ఎత్తులు వేస్తే దానికి పై ఎత్తులు మనం వెయ్యాలి. వాళ్ళు మనల్ని ముంచేద్దామని వాళ్ళు ప్రయత్నిస్తే వాళ్ళని పీకల లోతు దాకా ముక్కు దాకా కూడా ముంచేసి ఊపిరాడకుండా చెయ్యాలి. అదే మనం టెక్నాలజీ ఉపయోగించేది. ఇవన్నీ నీకు తెలియదులే అని అంటూ ఉంటే, అవును భాగ్యం, చిన్నపిల్లకి దానికేం తెలుస్తుంది? నువ్వంటే కొంపలు ముంచేదానివి కాబట్టి నీకు అన్నీ తెలుస్తాయి. ఎవరు కొంప ఎలా ముంచాలో, ఎవరిని ఎలా మోసం చెయ్యాలో నీకు వెన్నతో పెట్టిన విద్య కదా, అది నా కూతురికి ఎలా వస్తుంది అని అంటూ ఉంటాడు ఆనందరావు. ఇక ఆనందరావు మాటలకి అప్పుడే ఇంకా భాగ్యం అయితే, చూడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ ఎటకారాలు నన్ను తిట్టినట్టున్నాయి తప్ప పొగిడినట్టు లేవు, అర్థమవుతుందా? ముందు మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే మార్గం ఆలోచించావా అని అడుగుతూ ఉంటే, ఆలోచించాను భాగ్యం, మనం ఎవరికంటా పడకుండా బయటికి ఎలా వెళ్ళాలో నేను ప్లాన్ చెప్తానుగా అని అంటూ ఉంటాడు. అప్పుడే వల్లీతో భాగ్యం అంటూ ఉంటుంది, మనం ఎత్తుకు పై ఎత్తు వేసి వాళ్ళు చేసిన మొత్తం పనులన్నీ కూడా చిత్తు చేస్తామని, ప్లాన్ని తిప్పి కొడతామని వాళ్ళకి తెలీదు. ఇప్పటికైనా మన సత్తా ఏంటో వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇక వాళ్ళు నీ జోలికి రారు, నీ కాపురం జోలికి రారు. మన ఇల్లు ఎక్కడ ఉందో, మన బండారం ఎలా బయట పెట్టాలో అని ఇక వాళ్ళైతే ప్రయత్నించరు. చూడు, ఎప్పుడు కూడా వాళ్ళకి నువ్వు భయపడిపోయి లొంగిపోవద్దు, నీ భయమే వాళ్ళకి ఆయుధం. వినిపించిందిగా అమ్ముడు, నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు ఆనందమే అని అంటూ భాగ్యమైతే కూతురికి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ఈలోగా ఆనందరావు బయటికి వస్తాడు. ఆనందరావు బయటికి రావడంతో అప్పుడే ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఆనందరావు దగ్గరికి అయితే వస్తారు. ఆనందరావు దగ్గరికి వచ్చి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా, బాబాయ్ మీరు బాగా సెలబ్రిటీ కదా బాబాయ్, మీతో ఒక సెల్ఫీ దిగుతాము అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇంకా నర్మదా, అయ్యో నా ఫోన్ నేను మర్చిపోయానే, ప్రేమ నీ ఫోన్ ఏది అని అంటూ ఉంటే, నా ఫోన్ ఛార్జింగ్ లేదక్కా అని ప్రేమ అంటుంది. అయ్యో బాబాయ్ లాంటి సెలబ్రిటీస్తో మనం సెల్ఫీ దిగాలంటే ఫోన్ లేదే బాబాయ్, ఇప్పుడు ఎలాగా అని అంటూ ఉంటుంది నర్మదా. ఎందుకమ్మాయి కంగారు పడుతున్నావు, నా దగ్గరుంది కదా, ఇదిగో తీసుకో, సెల్ఫీ దిగుదాం అని అంటూ తన ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇచ్చిన తర్వాత ఫోటోలు నాకు వాట్సాప్లో ఫార్వర్డ్ చేయండి బాబాయ్ అని అంటూ ఉంటుంది నర్మదా. నువ్వే చేసుకోమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే లైవ్ లొకేషను వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అని తన ఫోన్లోకి ఆనందరావు ఫోన్లో నుంచి ఇక పంపించేస్తుంది నర్మదా అయితే ఆనందరావుకి తెలియకుండా. అప్పుడే ఇక ఆనందరావు అయితే ఇక ఏమీ తెలియనట్టు ఉంటాడు. ఇంతలో మీరు బాగా బిజినెస్ మ్యాన్ కదా, ఇలాంటి ఫోన్ వాడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది నర్మదా. భాగ్యం అంటూ పిలుస్తాడు. ఇక్కడే ఉన్నాను, అది అచ్చొచ్చిన ఫోను, ఇంకోసారి మా జోలికి రాకండి, ఈరోజు ఏం జరిగిందో తెలిసింది కదా, నువ్వు పదవయ్యా అని అంటూ భాగ్యం ఆనందరావు అక్కడి నుంచి చల్లగా జారుకుంటారు. ఇక వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా అని నర్మదా ప్రేమ వెతుకుతూ బయటికి వస్తారు. చూసావక్క, మన కళ్ళు కప్పి వాళ్ళిద్దరూ ఎలా పారిపోయారో. ఈ రోజుతో వల్లి బండారం బయట పెట్టాలని మనం అనుకున్నాము, కానీ వాళ్ళు గూఢాచారుల లెక్క ముందే పసిగట్టి ఎలాగ తప్పించుకున్నారో చూడక్క. వీళ్ళు మామూలు కాదక్క. వీళ్ళ గురించి, వీళ్ళు ఉండేవి ఏరియా గురించి మొత్తం మనం వెతకాలన్నా కూడా కష్టమే. ఇప్పుడు ఏం చేద్దామక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక నర్మద అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరూ కూడా బస్తీలో ఉన్న ఇంటిని ఖాళీ చేస్తూ ఉంటారు. ఆ నగలు మనకి అప్పుడప్పుడు ప్లాన్ వచ్చింది కాబట్టి సరిపోయింది. ఆ నగలు గిల్టు నగలని తెలిస్తే మనం ఆడుతున్న నాటకం మొత్తం కూడా బయటపడిపోయేది. ఇప్పుడు మనం ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపో చచ్చినా కూడా వాళ్ళు మనల్ని ఎక్కడున్నారో కనిపెట్టలేరు అని సామాన్లు సదురుతూ ఉంటారు. అప్పుడే సామాన్లు సదిరేటప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అక్కడికి వచ్చి ఇక క్లాప్స్ అయితే కొడతారు. నర్మదని ప్రేమని చూసి భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఎక్కడ మేము మీ ఇంటిని కనిపెట్టేస్తామని ఇంటిని ఖాళీ చేసి మోసం చేసి వెళ్ళిపోతున్నారా బాబాయ్ గారు? అయినా మోసం చేయడం మీకు కొత్తేం కాదు కదా. మోసం, నమ్మక ద్రోహం ఇలాంటి మాటలకి మీరు సరిగ్గా సరిపోతారు అని నర్మదా అయితే ఇక నడుచుకుంటూ లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళాక గుట్టు చప్పుడు లేకుండా ఇంటిని ఖాళీ చేసేసి మాకు దొరకకుండా పారిపోదామని బాగానే ప్లాన్ చేస్తున్నారే అని అంటూ ఉంటుంది నర్మదా. అది కాదమ్మాయి, నాకు ఒక ధర్మ సందేహం. అసలు మేము ఇక్కడే ఉంటామని నీకెలా తెలిసింది? మీరు కనిపించకుండా మీకు మేము వచ్చేసాం కదా అని అంటూ ఉంటే మీరే మాకు అడ్రస్ తెలిసేలా చేశారు బాబాయ్. సెల్ఫీ ఫోటోని దిగుతానన్నాను కదా, అప్పుడే ఆ సెల్ఫీ ఫోటో దిగినప్పుడే ఈ లొకేషన్ అంతా కూడా నేను చూసుకున్నాను అని అంటూ నర్మదా అయితే చెప్తుంది. అది విని భాగ్యం అలాగే ఆనందరావు షాక్ అయిపోతూ ఉంటారు. మీరు ఎంతమందిని మోసం చేశారు? అక్కడ అద్దెకి తీసుకొని ఆ ఇంటికి రెంట్ కట్టకుండా మోసం చేశారు. అద్దెకి బట్టలు తీసుకొని అక్కడ మోసం చేశారు. గిల్టు నగలు చెంబులో పెట్టేసి చాలా తెలివిగా మోసం చేశారు. మీలాంటి మోసమైన వాళ్ళు అస్సలు కూడా క్షమించకూడదు. ఇప్పుడే మావయ్య గారికి మీ విషయాలన్నీ కూడా చెప్తాను అని నర్మద అయితే ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత రామరాజుకి చెప్తుంది. రామరాజు కోపంగా కుటుంబాన్ని తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు బయటికి. అప్పుడే ఇక వల్లి అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది అంటూ ఏడుస్తూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పటికైనా భాగ్యం బండారం బయటపడుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.